ఈరోజు మనం వినబోయేది కాలం పుట్టక ముందు ప్రారంభమైన కథ, విశ్వం పుట్టక ముందు వెలిగిన శక్తి కథ, అనాదిగా ఉన్న అనంతంగా నిలిచిన మహాదేవుడి ఆవిర్భావ కథ. ఇది శివుడు ఎలా పుట్టాడని కథ కాదు, ఎందుకంటే శివుడు పుట్టలేదు, అతడు ప్రత్యక్షమయ్యాడు. సృష్టి పుట్టక ముందు ఏముండేది? ఎక్కడా ఏమీ లేదు. కాంతి లేదు, శబ్దం లేదు, దిశలు లేవు, కాలం కూడా లేదు. కేవలం ఒక అనంతమైన శూన్యం. ఆ శూన్యం కూడా నిశ్శబ్దంలో కాదు, ఒక రహస్యమైన ఎదురుచూపులో ఉంది. ఏదో పుట్టాలి, ఏదో ప్రారంభం కావాలి. ఈ శూన్యంలో ఒకే ఒక శక్తి ఉంది, అదే పరబ్రహ్మతత్వం. సృష్టి, స్థితి, లయ, ఈ మూడు గుణాలు ఆ శక్తిలో దాగి ఉన్నాయి. మీకు తెలుసా, కాలం మొదలైంది, మొదట శ్వాస పుట్టింది. ఆ శ్వాస నుంచే బ్రహ్మదేవుడు ఉద్భవించారు. బ్రహ్మకి ఒకే ఒక పని, సృష్టి, జీవులను సృష్టించడం, ప్రపంచాలకి రూపం ఇవ్వడం. కానీ సృష్టి ప్రారంభమైంది, జీవులు పుట్టారు, కానీ వారి బాధలు కూడా పెరిగాయి. జీవుల ఆర్తిని చూసి బ్రహ్మ హృదయం భారమైంది. ఈ బాధలకు ఏడుపు ఇచ్చేది ఎవరు అని ఆయన ఆలోచించాడు. అలా సృష్టిలో మొదటిసారి ఒక దేవుడు బాధతో తపస్సులో కని మునిగిపోయాడు. బ్రహ్మ తపస్సు అగ్నిలా దగ్ధమవుతూ ఒక్కసారిగా పదకొండు ప్రకాశమైన శక్తులకు వెలుగునిచ్చింది. ఇవే మనందరం చెప్పుకుంటాం పదకొండు రుద్రులు. వారు శక్తి, ఉత్సాహం, కానీ సంతులనం మాత్రమే కాదు. ఒకరోజు బ్రహ్మ మరియు విష్ణు మధ్య ఒక చిన్న వివాదం ఏర్పడింది. ఎవరు పెద్దవారు, ఎవరు శ్రేష్ఠులు? ఆ చిన్న వివాదం విశ్వాన్ని కదిలించింది. అప్పుడు అద్వితీయమైనది జరిగింది. అదేంటో మీకు తెలుసా? ఒకే క్షణంలో విశ్వం మధ్యలో ఒక అపార కాంతి స్తంభం ప్రకాశమైంది. ఆ కాంతికి ఆది లేదు, అంతం లేదు. విష్ణువు ఆ కాంతి స్తంభం కింద వైపు ప్రయాణించాడు, వరాహ రూపం తీసుకొని. లోకాల లోకాలు తిరిగాడు. కాంతి అంతం కనిపించలేదు. బ్రహ్మ హంసరూపం తీసుకున్నాడు, పైకి ఎగిరాడు, అనేక లోకాలను దాటాడు, పైన అడుగు లేదు. ఇద్దరు తమ ప్రయాణాల్లో విఫలమయ్యారు. అప్పుడు వారికి అర్థమైంది, ఈ కాంతి స్తంభం దైవికం, సాధారణ శక్తి కాదు. ఆ అనంత కాంతి మధ్య నుంచి ఒక రూపం దర్శనమిచ్చింది. అది శాంతి, అది జ్ఞానం, కరుణ, శక్తి. ఆ రూపమే శివుడు.
జటాల్లో గంగానది ప్రవహిస్తుంది. మూడో కన్ను జ్ఞానాన్ని వెలిగిస్తుంది. నీలకంఠం త్యాగాన్ని చెబుతుంది. త్రిశూలం విశ్వం యొక్క మూడు గుణాలను సూచిస్తుంది. డమరుకం సృష్టి యొక్క మొదటి శబ్దాన్ని పలుకుతుంది. విశ్వం తొలిసారి శివుని శ్వాసను అనుభవించింది.